నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ మున్సిపాలిటీ నందు స్థానిక బంధం చెరువు అలుగుపడి మహబూబాబాద్లోని రెడ్డి బజార్ వీధి మొత్తం జలదిగ్బంధమైంది. కొత్త కలెక్టరేట్ ఆఫీసు ఏరియా మరియు రజాల్పేట చెరువు అలుగుపడి ఆ నీటి వరద బంధం చెరువు మీదుగా పోటు ఎత్తడం వల్ల సిటీలోకి నీళ్లు మొత్తం రావడం జరిగింది. కొన్ని ఏరియాలు నీళ్లు జలమయంగా మారాయి.
జరు.
సిటీ అంటే ఒక వాటర్ చూడట్లేదు. ఓ కార్ చూడాడు, కార్ కార్.
ఆగా.
ఇదే మా క్రికెట్ గ్రౌండ్.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.